మా వాడ పేరు సీయోను కోట, మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. దేవునికి స్తోత్రం కలుగును. చక్కని పాట పాడి నడిపించిన బ్రదర్ గారికి క్రిస్మస్ శుభాలు తెలియపరచుకుంటున్న దేవునికి స్తోత్రం. బైబిల్లో ఒక మాట ఉందండి, ఒక్క దినము దేవుని సన్నిధిలో గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టము. ఒక మాట చెప్పి వాక్యానికి అప్పగిస్తున్నాను. నమ్మితే రేపే, నజరేయుడైన యేసు నామములో నమ్మితే రేపే నీ ఇంటిలో, నీ ఒంటిలో, నా ఇంటిలో, నా ఒంటిలో దేవుని కార్యాన్ని మనం చూడబోతున్నాం. దేవునికి స్తోత్రం. దేవుడు వారి విశ్వాసము ద్వారా సమస్త ఆనందములోనికి సమాధానములతో వారికి నేను నింపును గాక అని ఉంది. కనుక విశ్వాసంతో నమ్మి వాక్యం విందాం. ఆ వాక్యం మన సర్వ శరీరానికి ఆరోగ్యం ఇస్తుంది. కనుక మన మధ్యలో పెచ్చెట్టి వారి కుటుంబం నుంచి మరో వయసులో వచ్చిన ఆ ఏజ్లో ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకొని ఆ దేవుని మాటలు అందించడానికి ఆహ్వానించిన బ్రదర్ వెంకటేష్ సమయాన్ని బ్రదర్కి అప్పగిస్తున్నాను.
మొట్టమొదటిగా తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మహోన్నతుడైనటువంటి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని యొక్క నామాన్ని కనపరుచుకుందాం. ఒక విషయాన్ని మీ అందరికీ చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నేను చెప్పను కానీ ఆటోమేటిక్గా మీరే చేస్తారు. నేను ఒక వచనాన్ని చదువుతాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం, ఆరవ వచనం చదువుదాం. పదకొండవ అధ్యాయం ఆరవ వచనం.
స్త్రీ ముసుగు వేసుకుని ఎడల
స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల.
ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను.
జాగ్రత్తగా గమనిస్తూ చదువుదాం. స్త్రీలందరూ కూడా బాగా జాగ్రత్తగా గమనిద్దాం. అర్థమైందా? నేను చెప్పను, వాక్యం ద్వారా చదువుతున్నప్పుడు మీకే తెలిసిపోతుంది. చదువుదాం.
స్త్రీ ముసుగు వేసుకొనని
వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను.
కత్తిరించుకొనుటకైనా క్షౌరము చేయించుకొనుటకైనను స్త్రీ
ఆ ఉమ్ స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలెను.
ఆమె ముసుగు వేసుకొనవలెను.
కాబట్టి ఏం చేద్దాం? ముసుగు వేసుకుందాం. ప్రతి ఒక్కరికి కాళ్ళకు చెప్పులు ఉంటే చెప్పులు కూడా పక్కకు పెడదాం, ప్రార్థన చేసుకుందాం. చెప్పులు పక్కకు పెడదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ ఘనమైన ప్రశస్తమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నా ఈ రాత్రికాల సమయంలో ప్రశస్తమైన సమయం అందు తండ్రి మిమ్మల్ని ఘనపరచుకోవడానికి తండ్రి నేను ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు. నేను వాక్య ధ్యానం చేయడానికి మేము అందరం సిద్ధపడి ఉన్నాం, సహాయం దయచేయండి. నైనా చలి తండ్రి నైనా ఎంతో ఇబ్బంది పెడుతున్నప్పటికీ మీ బిడ్డలు ఆసక్తితో కూర్చున్నారు. ఎందరైతే ఉన్నారో వారి ఆసక్తిని బట్టి తండ్రి వారి హృదయాలను నింపండి, మీ కృపలో వర్ధిల్లింపజేయండి. కావాల్సినటువంటి వాక్య భాగాన్ని మాకు నేర్పించండి. మాకు ఏ విషయాలు అయితే కావాలో అర్థమయ్యేలుగా మీరు బోధించగలిగేటకు సహాయం దయచేయండి. బోధించే సమయం ముందు నాకు తోడుగొండండి, వినే బిడ్డలందరికీ సహాయం దయచేయండి. క్రీస్తు నామమున ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. వేదికను అలంకరించిన దైవ సేవకులకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నటువంటి, మాకు ఆహ్వానాన్ని తెలియజేసి మమ్మల్ని ఇక్కడ నిలబడడానికి పిలిచినటువంటి దైవ సేవకులు అశోక్ అంకులకి ప్రత్యేకించి వందనాలు తెలియజేస్తున్నారు. మరి చల్లగా ఉన్నప్పటికీ కూడా మీరు అందరూ ఉన్నారు, సంతోషం. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఇలా నేర్చుకోవడానికి మనకు కారణం ఏంటి అంటే, ఏం రాసింది అక్కడ? రారాజు పుట్టాడని క్రిస్మస్ సందడి. దాని గురించి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు పుట్టుకల్లో మనకు ఒక మాదిరి ఉంది. ఏముంది? మాదిరి ఉంది. ఏ ఏ విషయాల్లో ఆయన మనకు మాదిరి చూపారు అనేటువంటి విషయాలని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన జన్మకు ఒక అర్థం ఉంది. మన జన్మకి అర్థం ఉందా అంటే మన జన్మకి అర్థం ఉంది, కానీ దాని అర్థం మనకు తెలియాలంటే ఆయన మనకు ఒక రోల్ మోడల్గా చూపించి వెళ్ళారు. యేసుక్రీస్తు జన్మకు ఏముంది అంటే అర్థం ఉంది. ఏంటి అర్థం అంటే, దేవుడు మానవుడు ఒకప్పుడు ఎలా ఉండేవారు? సంతోషంగా సమాధానముగా ఉండేటువంటి వారు. ఎడబాటు జరిగింది, వారిద్దరి మధ్య దూరం పెరిగింది. ఎలా అంటే దేవుడు దేవుడు ఏవైతే చేయొద్దు అని చెప్పాడో మానవుడు చేశాడు. మానవుడు చేసిన దానిని బట్టి ఏం పొందుకున్నాడు? ఏం పొందుకున్నాడు?
దేవుడు ఏమొద్దన్నాడు, మానవులు ఏం చేస్తారు? మీరు చేయొద్దు అని చెప్పిన తర్వాత చేస్తే మనమేమంటాం? నువ్వెందుకు నేను చెప్పింది వినకుండా నువ్వు చేస్తావు అని తిడతాం, లేకపోతే గొడవ పడతాం. ఆయన మనకి ఆయనకి మధ్య ఎంత బాండింగ్ అయితే ఉందో దానిని దూరం చేసుకున్నాం. ఎవరు చేసుకున్నాం అంటే మనమే చేసుకున్నాం. మరలా దాన్ని దగ్గర చేయడానికి ఎవరు ఉండాలి అంటే ఒకరు ఉండాలి, ఆయనే యేసు ప్రభు. నీకు నాకు మనకి మరి దేవుడు ఎంతో దగ్గరగా ఉండేటువంటి ఆయనకు మనం ఏం చేసుకుంటున్నాం అంటే దూరం చేసుకున్నాం. ఏం చేసుకున్నాం? దూరం చేసుకున్నాం. ఆ ఎడబాటు చేసుకున్నటువంటి మనకి మళ్ళీ ఆయనతో సంబంధం కలిగి ఉండడానికి దేవుడు యేసు ప్రభు ద్వారా అవకాశం కలిగజేశారు. అదే క్రీస్తు ప్రభు వారు మన కొరకు మన కొరకు జన్మించారు. ఎలా మానవులు దూరం అయిపోయారు దేవునికి అంటే పాపము చేసి, అంటే దేవుడు ఏదైతే వద్దు అని చెప్పారో ఆ ఆజ్ఞను ఏం చేశారు? అతిక్రమించారు. అతిక్రమించి ఉమ్, అతిక్రమించి పాపం చేశారు. పాపం చేయడం ద్వారా దేవునికి దూరం అయిపోయారు. దేవునికి దూరం అయిపోయిన వారు ఎలా అంటే చనిపోయారు, ఆత్మీయంగా చనిపోయారు. ఆత్మీయంగా చనిపోవడం అంటే దేవునికి దూరం అవడం, అవునా? మన జీవితాల్లో మనం చేసేటువంటి విషయాలు, దేవుడికి నచ్చని విషయాలు ఏవైతే ఉంటాయో వాటి వలన మనం ఎవరికి దూరం అవుతాం? దేవునికి దూరం అవుతాం. కాబట్టి అలా దూరం అయిపోయినటువంటి మనల్ని మరలా దగ్గర చేయడానికి యేసు ప్రభువు వారు ఈ లోకానికి రావడం జరిగింది. మనం నేర్చుకున్నట్లయితే ఆజ్ఞను అతిక్రమించడం పాపమని గ్రంథం నుంచి మనం చూసుకున్నట్లయితే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో చూద్దాం. వారిని దగ్గరకు చేయడానికే యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. అయితే మూడు విషయాలు మనం నేర్చుకుని దేవుని యొక్క వాక్యాన్ని మనం పూర్తి చేసుకుందాం.
పాపము చేయు ప్రతివాడును
వద్దు, మీరు చదువుకోండి. ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అని మీకు చెప్పడానికి ఆ వచనం చెప్పాను, ఓకేనా? అయితే యేసు ప్రభు వారు రావడానికి ప్రధానమైన కార్యం ఏంటి అంటే, ప్రధానమైన కారణం నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుని భూమి మీదకి వచ్చారు. ఏంటి నశించిపోయింది అంటే దేవుని స్వరూపం. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం, ఈసారి చదువుతురు కానీ ఈసారి చదువుతురు కానీ లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవ వచనం.
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
ఆ వెదకి రక్షించుటకు ఆ ఏం నశించింది అంటే దేవుని స్వరూపం నశించింది. దేవుని స్వరూపం మనుషులకు ఉందంటారా?
ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూసినట్లయితే ఏం కనిపిస్తుంది? ఆ ఇప్పటికే మీ మనసులో వచ్చి ఉంటుంది, మన స్వరూపమందు మనుషులను చేద్దాం అనుకున్నారు. ఆ స్వరూపం ఇప్పుడు ఏమైపోయింది? దూరం అయిపోయింది. ఏమైపోయింది? నశించిపోయింది. అది ఏమైపోయింది? వెడలిపోయింది. దేవుడు ఒక స్వరూపం ఉంది మనుషులకు పెట్టారు. ఆ స్వరూపం ఎలా, ఎవరి స్వరూపం అంటే దేవుని స్వరూపం. ఆ స్వరూపం ఏమైపోయింది అంటే నశించిపోయింది. దాన్ని మళ్ళీ మళ్ళీ అంటే దేవుని స్వరూపం అంటే ఏంటి అనేది మనం గమనించాలి. దేవుని ఏ స్వభావంతో అయితే ఉన్నారో ఆ స్వభావం ఎవరిలో పెట్టారు? మనలో పెట్టారు. మళ్ళీ మనం ఏం చేసి దాన్ని దూరం చేసుకున్నాం అంటే పాపం చేసి దాన్ని మనం దూరం చేసుకున్నాం. దాన్ని రక్షించడానికే యేసు ప్రభు వారి లోకంలోనికి వచ్చారు. గనుక మనం గమనించినట్లయితే దేవుని స్వరూపము అనగా దేవుని పోలిక మనలో నశించిపోయింది. దానిని మళ్ళీ వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలోనికి వచ్చారు. మరి ఇన్ని సంవత్సరాల నుండి ఇన్ని క్రిస్మస్, ఎన్ని మన సంవత్సరాలు, మీ సంవత్సరాలను బట్టి మీరు ఎన్ని క్రిస్మస్లు అనేది మీరే గమనించాలి. ఇరవై సంవత్సరాల, ముప్పై సంవత్సరాల, పదిహేను సంవత్సరాల, ఎవరి సంవత్సరాలను బట్టి వారు ఎన్ని క్రిస్మస్లకి వెళ్ళారు, ఎన్ని లెక్కలేసుకుంటున్నారా, ఎన్ని న్యూ ఇయర్లకి వెళ్ళారో, ఎన్ని క్రిస్మస్లకి వెళ్ళారో, ప్రతి ఒక్కటి కూడా వాక్యం వింటున్నాం. క్రీస్తు జన్మదినం అని చెప్పుకుంటూ ఏం చేస్తున్నాం మనం? క్రిస్మస్ చేస్తున్నాం. కానీ క్రీస్తు లేని క్రిస్మస్ మన జీవితాలు ఉంటున్నాయి. ఎలా ఉంటున్నాయి? క్రీస్తు లేని జీవితం. క్రీస్తు లేని జీవితం కావాలా? క్రీస్తు ఉన్న జీవితం కావాలా? క్రీస్తు ఉన్న జీవితం కావాలి. మరి ముందు చెప్పిన వాక్యం ఏంటి? క్రీస్తుని కలిగి ఉండడం అనేటువంటి విషయాలు మరి ముందు దానిలో తమ్ముడు జేమ్స్ చెప్పినటువంటి విషయాల్లో ఉంటాయి. మరి యేసు ప్రభు వారిని మనం కలిగి ఉండాలి. ఎన్ని క్రిస్మస్లు వెళ్ళిపోయినా, ఎన్ని సంవత్సరాలు న్యూ ఇయర్స్ వెళ్ళిపోయినప్పటికీ కూడా, ఎన్ని క్రిస్మస్లు వెళ్ళి అయినా నువ్వు లెక్క దేవుడి లెక్క కాదు. అన్ని క్రిస్మస్లో నువ్వు క్రీస్తుని కలిగి జీవిస్తున్నావా? నీ జీవితంలో క్రీస్తు కలిగి జీవిస్తున్నావా అనేది ప్రాముఖ్యం. క్రిస్మస్ అర్థం ఏంటి అంటే క్రీస్తు ఉండాలి. ఎవరిలో అంటే నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో క్రీస్తు ఉండాలి. ఎవరు ఉండాలి? క్రీస్తు ఉండాలి. క్రీస్తు లేని జీవితము ఎవరికైనా ఇష్టమా అంటే ఎవరికి ఇష్టము? ఎవరికి ఇష్టం? అపవాదికి ఇష్టం. దేవునికి ఇష్టం లేదు. ఏమి ఇష్టం లేదని క్రీస్తు లాంటి జీవితం నా పిల్లలు కలిగి ఉండాలి అని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు ఏమి ఇష్టపడుతున్నాడు అంటే, దేవుడు నా పిల్లలు ఇదిగో నేను ఎలా అయితే ప్రారంభంలో నేను సృష్టించుకున్నానో, వేరు ఎలా అయితే దూరం అయిపోయారో మళ్ళీ యేసు ప్రభు వారి ద్వారా ఎలా అయితే ఆయన స్వరూపంలోకి రావాలని దేవుడు కోరుకున్నారో అలా ఉండడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు ఇష్టపడేటువంటిది ఏంటి అంటే క్రీస్తుని మన జీవితంలో కలిగి ఉండాలి. యేసు ప్రభు వారి లోకంలోనికి ఎందుకు వచ్చారు? మొట్టమొదటి పాయింట్ మీరు చెప్పాలి, నేను వెళ్ళాలి.
నశించిన దానిని వెదకి రక్షించడానికి. ఏం నశించిపోయింది చెప్పాలి, గట్టిగా చెప్పాలి. అర్థం అవ్వలేదా? అర్థమైపోయిందా? నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చారు. ఏం నశించిపోయిందంటే దేవుని స్వరూపం నశించిపోయింది. దాన్ని మరలా తిప్పి తీసుకురావడానికి యేసు ప్రభు వారు ఈ లోకంలోనికి వచ్చారు. అయితే ఏం చేసి దేవునికి దూరం అయిపోయానని చెప్పాను? పాపములు చేసి దేవునికి దూరం అయిపోయాం. మరి దానిని క్షమించడానికి ఎవరి ఎదుగో ఎవరొకరి రక్తం చిందించబడాలి. జంతువుల రక్తం సరిపోతుందా అంటే జంతువుల రక్తం సరిపోతుంది. అది పాత నిబంధన వరకు ఓకే, పర్వాలేదు. మరి క్రొత్త నిబంధనలో క్రీస్తు వారి రక్తం చిందించబడాలని దేవుని యొక్క సంకల్పంలో ఉంది. ఇదేంటి క్రిస్మస్ అని చెప్తూ క్రీస్తు జన్మ గురించి చెప్పాలి కానీ రక్తం అంటున్నారు, మరణం అంటున్నారు, ఏంటి విషయాలు అనేటువంటి ఆలోచనలోకి వెళ్లకుండా ఎందుకు పుట్టారో తెలుసుకుంటున్నాం. ఆయన ఎవరి కొరకు పుట్టారో తెలుసుకుని ఎవరి కొరకు మరణించారో తెలుసుకోవాలి. ఎవరి కొరకు? మన కొరకు ఆయన జన్మించారు. ఎవరి కొరకు జీవించారు? మన కొరకు జీవించారు. ఎవరి కొరకు మరణించారు? మన కొరకే మరణించారు అనే విషయాలను మనం దేవుని యొక్క వాక్యంలో నుంచి నేర్చుకోవాలి. యేసు రక్తం వలననే మనకు విడుదల కలుగుతుంది. మన ప్రతి పాపము నుండి కూడా యేసు ప్రభు వారు మన మన పాపము నుండి విడుదల చేస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి రెండవ విషయంలోనికి వెళ్ళిపోతాం. సమయానుకూలతను బట్టి ముందుకు వెళ్దాం. ఎలా అంటే దేవుని స్వరూపం మళ్ళీ ఎలా పొందుకోవాలంటే బాప్తిసం వలన ఆయన రక్తంలో కడగబడి ఆయనకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా, ఆయన ప్రజలుగా, ఆయన బిడ్డలుగా మనం తీర్చబడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే రెండు విషయం ఏంటి అంటే నిత్య జీవం ఇవ్వడానికి యేసు ప్రభు వారి లోకంలోనికి వచ్చారు. యోహాను సువార్త యోహాను సువార్త పదో అధ్యాయం పదవచనం. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవచనం.
దొంగ దొంగతనమును దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు.
ఆ ఉమ్ ఉమ్ మరి దేనికి నీ రాడు?
గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఏమిస్తానికంటే జీవాన్ని ఇవ్వడానికి. గొర్రెలంటే మనం ఏంటండి అనుకోవచ్చు. యేసు ప్రభు వారు ఆయన రక్తం చిందించింది మన కొరకే. అలాగే అలా చిందించబడి ఆయన రక్తంలో కడగబడిన మనము నిత్యము కూడా జీవించాలని ఆయన ఇష్టపడ్డారు. కాబట్టి నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడ్డారు. నిత్య జీవాన్ని కలుగజేయడానికి మనిషి కుమారుడు ఇదిగో ఈ లోకంలోనికి వచ్చారనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవుడు ఆయన కుమారుడిని మన కోసం పంపించారు. ఏమి ఇవ్వడానికి అంటే నిత్య జీవాన్ని ఇవ్వడానికి. నిత్యము జీవించడము నిత్య జీవం. చనిపోయిన తర్వాత క్రైస్తవుడైనటువంటి వాడు రెండవ జన్మ జన్మించినటువంటి వాడిని క్రైస్తవుడు అంటూ, మరి మొదటి జన్మ మొదటి మరణం తర్వాత మరలా లేపబడినటువంటి వాడు, దేవునితో మరల సహ సహవాసం కలిగి జీవించడం, ఆయనతో జీవించడం నిత్య జీవము. ఆ నిత్య జీవం ఎలా మనకు గ్రంథం నేర్పిస్తుంది అంటే, అద్వితీయ సత్య దేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగటయే నిత్య జీవం అని డెఫినేషన్ మనకి ఇస్తుంది యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మూడో వచనం. కాబట్టి ఆ విషయాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఆయన ఎందుకు ఈ లోకంలోనికి వచ్చారంటే, మనము నిత్యము జీవించడానికి, తండ్రితో జీవించడానికి, సంబంధము కలిగి జీవించడానికి, ఆయనతో సహవాసం కలిగి జీవించడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చారు. చనిపోయిన తర్వాత జీవించడం అంటే ప్రతి ఒక్కరికి జరుగుతుందా అంటే ప్రతి ఒక్కరికి జరగదు. యేసుక్రీస్తు వారిని ఎవరైతే సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, యేసు ప్రభు వారిని ఎవరైతే తెలుసుకుంటారో, అద్వితీయ సత్య దేవుడైనటువంటి ఆయనను ఎందరైతే తెలుసుకుంటారో వారికి ఆ నిత్య జీవం ఇస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు యోహాను సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, యేసుక్రీస్తే జీవం అనేటువంటి ఆ విషయాన్ని ఆ విషయంలో ఆ వచనంలో మనకు నేర్పిస్తూ ఉంది. ఆయనలో ఉండి జీవించడము ప్రతి క్రైస్తవుడు కూడా కలిగి ఉండాల్సినటువంటి లక్షణం. ఆయనలో ఉండాలి అంటే జీవములో ఉండాలి, జీవము కలిగిన వారిగా ఉండాలి అనే విషయము మనకి ఎవరు ఇవ్వడానికి వచ్చారు? యేసు ప్రభు వారు ఇవ్వడానికి వచ్చారు. మొట్టమొదటి పాయింట్ ఏంటి అంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి ఆయన లోకంలోనికి వచ్చారు. రెండు ఏంటంటే నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన వచ్చారు. ఇంకా చివరిగా మూడవది మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసు ప్రభు వారు మనకి మాదిరి చూపడానికి వచ్చారు. ఏం చూపడానికి? మాదిరి చూపడానికి. ఏ విషయంలో అంటే ప్రతి విషయంలో, అన్ని విషయాల్లో మనకు మాదిరి చూపడానికి ఆయన ఇష్టపడి ఈ లోకంలోనికి వచ్చారు. మనం గమనించుకున్నట్లయితే మొట్టమొదటి పాయింట్ క్రీస్తు ఎవరికి శిష్యులకి ఆయన చెప్తూ చెప్తూ ఇదిగో మనకు మా మీకు మాదిరి ఉంచి నేను మాదిరి చూపిస్తున్నా అనేటువంటి విషయం యేసు ప్రభు వారు ఇదిగో తగ్గించుకున్నటువంటి స్వభావం ఆయన కనిపిస్తుంది. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో మనం గమనించినట్లయితే తగ్గించుకొనడానికి ఆయన వచ్చారు అనే దానిని మాదిరి మనకు చూపిస్తున్నారు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము,
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును ఆ పరిచారం చేయించుకొనడానికి వచ్చారా, చేయడానికి వచ్చారా? చేయడానికి అనే విధానాన్ని మనం గమనిస్తున్నట్లయితే అక్కడ ఏం కనిపిస్తుంది అంటే తగ్గించుకునే స్వభావం కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? తగ్గించుకునే స్వభావం. అది ఎవరికి చూపిస్తుంది అంటే నేటి క్రైస్తవులమైనటువంటి మనకు.
క్రైస్తవుడు నేర్పిస్తుంది. క్రైస్తవుడికి యేసు ప్రభు చూపించడానికి, మాదిరి చూపించడానికి ఈ లోకంలోనికి వచ్చారు. ఆ విషయాన్ని మనం నేర్చుకోవాల్సిన వారంగా ఉన్నాం. యేసు ప్రభు మనకు ఒక విషయంలో, తగ్గించుకునేటువంటి విషయంలో మాదిరిగా ఉన్నారు. రెండు, మనలో అస్సలు ఉండనిటువంటి విషయం ఏంటి అంటే అదే చూపించడానికి సహోదర ప్రేమ. ఏంటంట? సహోదర ప్రేమ. సహోదర ప్రేమ చూపుటలో యేసు ప్రభు మనకు మాదిరి. ఇందా నుంచి నేను చెప్పింది అర్థం కావట్లేదు, అందుకే ఆన్సర్ చేయట్లేదు అనుకున్నాను. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే మీరు మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు అర్థం అవ్వట్లేదు అని ఇప్పుడు నాకు అర్థమైంది. నాకేమర్థమైంది? మీరు మాట్లాడుకుంటున్నారు కాబట్టి నేను చెప్పేది మీకు అర్థం అవ్వట్లేదేమో అని నాకు అర్థమైంది. సహోదర ప్రేమను చూపడములో యేసు ప్రభు వారు మనకు మాదిరి చూపారు. ఏం చూపారు? సహోదర ప్రేమ అంటే ప్రతి ఒక్కరము చేయగలమా? ప్రతి ఒక్కరము చేయగలమంటే ఇప్పుడు నన్ను నేను ఎంతగా ప్రేమించుకుంటున్నానో నా పక్కవాడిని ప్రేమించగలనా? కానీ అది చేయడం ద్వారా ధర్మశాస్త్రాన్ని అంతటిని కూడా, ఇదిగో పరిశుద్ధ గ్రంథం మన చేతిలో ఉంది, ఇదంతా కూడా మీరు నెరవేర్చిన వారు. మీకు ఒక సంగతిని జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. క్రైస్తవులైనటువంటి వారికి ఏం తెలుసు? బైబిల్ తెలుసు. బైబిల్లో పలు పలు రకాలుగా పలు విధాలుగా ఎవరొకరు చెప్పేటువంటి విషయాలు, సేవకుల ద్వారా చెప్పేటువంటి మాటలు మరి తెలుసు. అయితే ప్రతి ఒక్కరికి కూడా యేసు ప్రభువు ఇదిగో ప్రాణం పెట్టేంతగా వచ్చాడని తెలుసు, ఆయనలో ప్రేమ ఉందని తెలుసు. ఓకేనా? ఇది ఎవరికి తెలుసు? క్రైస్తవులకి. అర్థమవుతుందా? క్రైస్తవులకి. దేవుని తెలియని వారి దగ్గరికి వెళ్ళి నీకు యేసుక్రీస్తు విషయంలో ఏమి ఇష్టం? యేసు ప్రభు అంటే ఇష్టం లేని వారి దగ్గరికి వెళ్ళి ఆయనలో మీకు ఇష్టమైన పాయింట్ ఏంటి అని అడిగామనుకోండి, ఏం చెప్తారు? ఏం చెప్తారు అంటే ఆయనలో ప్రేమ కనిపిస్తుందండి. వాళ్ళకి బైబిల్ తెలియదు, అయినా కానీ ఈ విషయం తెలుసు. ఏం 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 కనిపిస్తుంది మీకు ఆయనలో? ఏముంది మీకు నచ్చిన పాయింట్ ఏంటి అంటే ఆయనలో ప్రేమ కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? ఆయనలో ప్రేమ కనిపిస్తుంది. ఎలా అంటే ఆయన ప్రాణాన్ని పెట్టేంతగా, ఇప్పుడు నా కోసం పక్కనోడు దెబ్బలు తినరు, అలాంటిది వారి కోసము ఇదిగో ఆయన ఎవరు తిన్నారండి అని అన్యులు కూడా చెప్పగలిగేటువంటి విషయం ఏంటి అంటే ఆయనలో ప్రేమ ఉందని. అది వారికి తెలిసింది, వీరికి తెలిసింది. అవునా? తెలిసింది. అయితే ఆ తెలిసిన దానిని కనపరచడమే క్రైస్తవుని యొక్క లక్షణం. క్రైస్తవుడు కనిపి ఆ ప్రేమ ఏదైతే తెలిసిందో దాన్ని చూపించాలి. యేసు ప్రభు వారు వచ్చింది మాదిరి చూపించడంలో ఇదే రెండవ పాయింట్, సహోదర ప్రేమను చూపించాలి. ఏమంటారు? చూపించాలి. ఇది క్రైస్తవుడు కలిగి ఉండాల్సినటువంటి లక్షణం. సహోదర ప్రేమను చూపించడం ద్వారా ఏం నెరవేరుస్తారయ్యా అంటే పరిశుద్ధ గ్రంథం ఇదిగో మనం ఏవైతే చదువుతున్నామో అవన్నీ కూడా మీరు నెరవేర్చేసినట్టే. ఏమంటే సహోదర ప్రేమ అంటే. ఆ సహోదర ప్రేమ ఒక్కటిని బట్టి మీరు ఏం నెరవేర్చినట్టు అంటే ఇదిగో బైబిల్ నెరవేర్చేసినట్టు. ఎలా అంటే ఆ ప్రేమను కలిగి మనం జీవించడం, యేసు ప్రభువును కలిగి జీవించడం. ఆయనలో తగ్గించుకునే స్వభావం ఉంది, ఆయనలో ప్రేమ కలిగినటువంటి స్వభావం ఉంది. ఆ ప్రేమను మనం కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఇదిగో చివరికి ఆయన క్షమించాడు అనేటువంటి విషయాన్ని చివరిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన సిలువలో ఏమన్నారంటే, మీరు ఏం చేస్తున్నారు మీకు తెలియదు, వీరిని క్షమించండి. ఏం గుణం కనిపిస్తుంది అక్కడ అంటే క్షమాపణ గుణం, క్షమించే గుణం కలిగి ఉంది. ఇప్పుడే చెప్పాను, క్రిస్మస్ క్రీస్తుని గురించి మాట్లాడుకుంటూ ఆయన పుట్టుక తెలుసుకోవాలి, ఆయన జీవించింది ఎవరి కోసం తెలుసుకోవాలి, ఆయన మరణించింది ఎవరి కోసమో తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటున్న మనకి ఇదిగో చివరిలో ఆయన చెప్తున్న డెఫినేషన్, మీరు మీ సహోదరులు ప్రేమించండి, దీన్ని బట్టి మీరు గ్రంథాన్ని నెరవేర్చినట్టే. రోమా రోమీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము, రోమీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. నేను ముగిస్తున్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
ఏలగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవియు మరి ఏ ఆజ్ఞయైనను ఉన్న యెడల అదియు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెనను.
ఈ ఆలయనగా ఆ ఉమ్ ఆ ఆ ఉమ్ ఉమ్ నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమింపవలెనని వాక్యంలో సంక్షేమముగా ఇమిడి ఉన్నవి. ఇవన్నీ కూడా ఏంటి? ఈ ఒక్క దానిలో కలిసిపోయినాయి. అంటే ఇది ఒక్కటి చేస్తే అన్నీ చేసినట్టే అనే విషయాన్ని మనం గమనించడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఏమి ఆయన మనకు మాదిరి చూపారు అంటే, ఇదిగో ఆయన పుట్టిన దానిని బట్టి నశించిన దానిని వెదకి రక్షించడానికి, మనలో దేవుని స్వరూపం నశించిపోయింది, దాన్ని ఆయన తిరిగి రక్షించడానికి ఆయన వచ్చారు. మనం నిత్య జీవంలోనికి వెళ్ళడం అంటే తిరిగి మనం చనిపోయిన తర్వాత మళ్ళీ బ్రతికిన తర్వాత, అంటే బ్రతకడం అంటే ఆయనలో ఎవరైతే చనిపోయారో ఆయన మరలా బ్రతికించుకుంటారు. ఆయనలో ఎవరైతే బ్రతికించి నిత్య జీవం ఇవ్వడానికి వచ్చారు. మరలా చివరిగా మూడోది ఏంటంటే మనకు మాదిరి చూపించడంలో ఆయన వచ్చారు అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. మరి మొట్టమొదటి విషయాల్లో తమ్ముడు చెప్పినటువంటి విషయాల్లో నేర్చుకున్నప్పుడు ఆ విషయాలకు జతగా మరి యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకంలోనికి వచ్చి మన జీవితాలకు కావాల్సినటువంటి విషయాలను నేర్పించారు. అవి ఇవి కలిపి మన హృదయంలో ఉంచుకుని ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేద్దాం. మరి క్రిస్మస్ జరుపుకుంటున్నామంటే కొత్త బట్టల ద్వారా ఇంకా భోజనాలు పెట్టించుకుంటాం మనం, ఇలా అలా అని కాదు, కానీ క్రీస్తుని ప్రకటించడానికి ప్రయత్నం చేద్దాం. క్రీస్తు జీవితాన్ని మనం, ఆ జీవితం మనలో ఉంటూ క్రీస్తు వలె మనం ప్ర జీవించడానికి ప్రయత్నం చేస్తూ మన ఇతరులకు క్రీస్తుని ప్రకటిద్దాం.
వాక్యం ద్వారానే కాదు, మన జీవితాన్ని బట్టి క్రీస్తుని మనం ప్రకటించడానికి ప్రయత్నం చేద్దాం. ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరి దైవ సేవకులకును అలాగే తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ ఘనమైన ప్రశస్తమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. పరమ తండ్రి, మరి మీ విషయాలు అని నమ్మి యేసు ప్రభు వారి లోకంలోనికి రావడం వలన నశించిపోయినటువంటి మా జీవితాలు వెలుగులోనికి తీసుకొచ్చావు తండ్రి. ఇందుని బట్టి మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. మేము నిత్య జీవంలోని ఉండాలి అని మీరు సంకల్పం కలిగి ఉన్నారు. నిత్య జీవంలో ఉండడానికి మీరు యేసు ప్రభు వారిని లోకంలోనికి పంపించారు. అలాగే తండ్రి, యేసు ప్రభు వారు మాదిరి ఉంచుట విషయంలో ఆయన ఈ లోకంలోనికి వచ్చారు. తగ్గించుకున్నటలో మాదిరి చూపించారు. అలాగే తండ్రి, సహోదరులను ప్రేమించటంలో మాదిరి చూపారు. తండ్రి, ఒకప్పుడు చీకటి జీవితాల్లో ఉన్నటువంటి మా జీవితాలను వెలిగించడానికి యేసు ప్రభు వారి లోకంలోనికి వచ్చారు తండ్రి. ఆ విషయాలు తండ్రి నేను విన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు బలపరచండి, వాక్యం ద్వారా ఆత్మీయంగా నడిపించండి. నేను అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులను మీరు బలపరిచి ఆశీర్వదించి వారి కుటుంబాన్ని సహవాసాన్ని అంతటినీ దీవించి ఆశీర్వదించమని, మహిమ ఘనత మీరే పొందుకొనమని క్రీస్తు నామములో ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒక విషయాన్ని మీ అందరికీ జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. ఒకప్పుడు మేము హైందవులము, దేవుడంటే ఎవరో తెలియనటువంటి వారము. మరి ఈరోజు అదే జీవము గల దేవునిని తెలుసుకుని దేవుని ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాం, దేవుని ప్రకటిస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన వారంగా ఉన్నాం. ఒకప్పుడు యేసు ప్రభు అంటే మా జీవితాల్లో లేరు, కానీ ఇప్పుడు ఆయన ఉన్నారు అని బాహాటంగా చెప్పగలిగే స్థితిని దేవుడు మాకు ఇచ్చారు. మా కుటుంబం కొరకు ప్రార్థించండి. ఒకప్పుడు మా జీవితాల్లో వెలుగు లేదు, ఆ వెలుగు వేకువ చుక్క వలె మా జీవితాల్లో మా జీవితాల్లో మా కుటుంబాల్లో మరి జన్మించి మా జీవితంలోనికి ప్రవేశించి యేసు ప్రభు అంటే ఎవరు అనేటువంటి విషయాలను తెలుసుకోవడానికి మాకు అలా అవకాశం కల్పింది. దేవుని యొక్క నామ మహిమార్థమే మరి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. మన జీవితాలు కొంతకాలమే ఉండాలి, మరి ఎంతకాలం అనేది మనకే తెలియదు. దేవుని పూర్తిగా తెలుసుకుందాం, దేవుని పూర్తిగా అంగీకరించిన పరిపూర్ణంగా తెలుసుకుని చెప్పినటువంటి తమ్ముడి విషయాలను జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం పరిపూర్ణంగా పరిపూర్ణముగా అంటే ఆవగింజలు మీ అందరికీ తెలుసు, అవి రౌండ్గా ఉంటే చిన్నగా ఉంటాయి అనేది కాదు నేను చెప్పింది, పరిపూర్ణ రౌండ్ షేప్లో ఉంటే అది జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి అలా పరిపూర్ణమైనటువంటి సంగతులు మరి క్రీస్తు జన్మ గురించి మనం తెలుసుకున్న ఆయన మన జీవితంలో జన్మించాలని ఆయన ఇష్టపడుతున్నారు. దాని ప్రకారంగా మనం ముందుకు వెళ్ళడానికి కొనసాగుతాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు. మా కుటుంబం కొరకు ప్రార్థించండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య అనే జన్మము లేకపోతే అమ్మ పది పదిహేను నిమిషాలు ఏమన్నా సహకరిస్తే దేవుని తీసుకుని వెళదాం. ఏసే జన్మించకపోతే కనుక ఈ రోజున పెచ్చిటి వారి కుటుంబం ఏసే ఎవరో తెలుసుకునే అవకాశం ఉండేది కాదు. ఆయన జన్మించారు కనుక ఒకప్పుడు నా కుటుంబము చీకటిలో ఉంది, మరణఛాయలో ఉంది, అరుణోదయ నక్షత్రం వలె యేసయ్య నా కుటుంబాన్ని వెలిగించారని బాహాటంగా చెప్పారు. దేవునికి స్తోత్రం. క్రిస్మస్ అనగా అర్థం ఏంటంటే ఒక వ్యక్తి రక్షించబడమే, ఒక జీవితం కాపాడబడ్డమే. మరి చక్కని విషయాలు మరి వెంకటేష్ అనగా పోగొట్టుకున్నటువంటి స్వరూపాన్ని యేసయ్య జన్మ ద్వారా మరలా ఆయన స్వరూపంలోనికి తెచ్చుకోవడానికి, అంత మాత్రమే కాదు కానీ చీకటైపోయామా వెలుగుతో నింపబడ్డానికి ఆయన జన్మ నాకు కారణమైందని తెలియపరిచారు. చక్కని విషయాలు అందించినటువంటి ఇరువురికి కూడా ఒకసారి చప్పట్లు కొడదామండి. వారిని చప్పట్లు కొట్టి అభినందిద్దాం. ఇంకనూ దేవుడు వారిని బలమైన ఆత్మ చేత అనేక ఆత్మలు రక్షించబడేలాగన వాడుకునేలాగన మనం ప్రార్థన చేద్దాం.